రైతు బంధువులకు జై కిసాన్. నా పేరు లోకేష్, మీరు చూస్తున్నారు లోకేష్ రైతుబడి. మనం ఇప్పుడు చిన్నగుండవెల్లి గ్రామానికి చెందిన జితేందర్ రెడ్డి గారి చిక్కుడు చేనులో ఉన్నాము. ప్రజెంటు అన్నగారు ఇలా సాగు చేస్తున్నారు. అడ్డు పందిరి ద్వారా మన లోకల్ చిక్కుడు సాగు చేస్తున్నారు. చిక్కుడుకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని చెప్పారు. మంచి హీలింగ్ ఉంది, ఖాతా కూడా బాగా వస్తుంది. పూర్తి చేను ఇలా ఉంది. కాయలు కూడా బాగానే వస్తున్నాయి. పూత ఉంది, పూతతో పాటుగా కాయ కూడా బాగానే ఏపుగా పెరిగింది, అంటే పెద్ద సైజులో వస్తుంది చిక్కుడు. ఈ పంటకు పెట్టుబడి ఎంత అవుతుంది, ఈ పంట ఎలా సాగు చేశారు, విత్తనాలు ఏంటి అనే పూర్తి సమాచారం జితేందర్ రెడ్డి గారి మాటలోనే త్వరలోనే పూర్తి వీడియో గురించి తప్పక చూడండి. లోకేష్.